హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను మజ్జిగతో దెబ్బ రొట్టె చేస్తున్నానండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఒక గ్లాసుడు బియ్యం మురువైతే 2 గ్లాసులు పుల్లటి మజ్జిగ వేసుకొని మనం అందులో కలిపేసుకోవాలండి. ఈ నూక కలిపేసుకొని బాగా కలిపేసుకోవాలి. అందులో పసుపు, రాళ్ళ ఉప్పు, తగిన టేస్ట్కి తగ్గ ఉప్పు కలుపుకోవాలి బాగా. దీంట్లోకి తాలింపండి. కొద్దిగా ఆవాలుని, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను వాము, పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. అవి తాలింపు వేగి ఈ మజ్జిగ దాంట్లో వేసేవాలి. ఈ నూక మజ్జిగ కలిపిన దాంట్లో వేసి కలిపేసి ఒక పావు గంట పక్కన పెట్టాలండి. అది నానాలి, నూక నానాలి. ఈ లోపల పెనం వేడి చేసుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని ఈ బ్యాటర్ అందులో వేసుకొని పైన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే ఈనుల్లో కోసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. దీనికి మజ్జిగ రొట్టె కాబట్టి మజ్జిగ పుల్లగా ఉంటే టేస్ట్గా ఉంటుందండి. నోటికి పుల్లగా ఉంటే బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ముందు హైలో 5 నిమిషాలు హైలో ఉంచి తర్వాత సిమ్లో పెట్టాలండి. ఉడికిన వరకుని, అంటే మనం మినపరొట్టె దెబ్బ రొట్టెలు ఎలా వేస్తామో అలాగే ఉడకబెట్టాలి. ఉడికాక మళ్ళీ తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని కాల్చాలి. అంతేనండి, ఎంత టేస్టీ అయినా మజ్జిగ దెబ్బ రొట్టి రెడీ అయిపోయింది. మీరు టేస్ట్ చూడండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఇది చల్లారికి తింటే బాగుంటుందండి, వేడి మీద బాగోదు. టేస్ట్ చాలా పుల్లగా పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Thank you. Bye.